ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్నాశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. 31వ సంకీర్తన 19వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, దేవునిని ఆశ్రయించిన, ఆయన మీద ఆధారపడి ఆయన కొరకు ఎదురు చూస్తున్న మీ కొరకు దేవుడు గొప్ప మేలులో దాచి ఉంచాడు. ప్రియులారా, ప్రజలందరి ఎదుట ఆయనను ఆశ్రయిస్తున్న మీ నిమిత్తము ఎన్నో గొప్ప కార్యములు ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. అంటే మీ కొరకు ఎన్నో అద్భుతకరమైన మేలులు దేవుడు దాచి ఉంచాడు. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు అవి ప్రస్తుతము కనబడకపోవచ్చు, కానీ తగిన సమయంలో అవి మీకు దేవుడు దయచేస్తాడు. ప్రియులారా, అవి మీ కొరకే దాచి ఉంచాడు. ప్రత్యేకంగా ఆశీర్వాదాలు, ఆ మేలు ఇంకెవ్వరి కొరకు కాదు, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు మాత్రమే చెందినవి, మీ కొరకు దాచబడి ఉన్నవి. ఈ లోకములో మీకు కావలసినవన్నీ కూడా ఆయన దాచి ఉంచాడు. ఈ లోకములో మాత్రమే కాకుండా ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా పరలోకములో గొప్ప ఇండ్లు మీ కొరకు ఆయన దాచి ఉంచాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మనుషుల కపటోపాయములో వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు అన్న వచనము ప్రకారము నిజముగా ప్రియులారా, దేవుడు గనుక మనలను దాచకపోతే మనుషుల కపటోపాయముల వల్ల మనము ఎప్పుడో నశించిపోయి ఉండేవాళ్ళం. భయంకరమైన వ్యాధుల వల్ల, భయంకరమైన అపాయముల వల్ల మనం ఎప్పుడో నశించిపోయి ఉండేవారము. కానీ దేవుడు ఆయన రెక్కల చాటున మనల్ని దాచి ఉంచాడు. మనుషులు ఒకవేళ నీకు హాని తలపెడుతూ ఉన్నా, మనుషులు ఒకవేళ నిన్ను గూర్చి చెడు ఆలోచిస్తూ ఉన్నా, నిన్ను నశింపచేయడానికి వారు ఏది చేస్తున్నా వారి ప్రతి ప్రయత్నము కూడా దేవుడు మాన్పివేస్తాడు. ప్రియులారా, దేవుడు వారి ప్రయత్నాలు ఏవి కూడా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీ జీవితంలో జరగనివ్వడు. నీకు విరోధముగా రూపింపబడుతున్న ఏ ఆయుధమును కూడా ఆయన వర్ధిల్లనీయడు. ఎందుకు అనంటే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఆయనను ఆశ్రయించి ఉన్నావు కాబట్టి. ఈ లోకములో మనుషులపైన ఆధారపడినప్పుడు వారు మనకు సహాయము చేయొచ్చు, కానీ దేవుని ఆశ్రయించినప్పుడు ఆయన అంతకంటే ఎన్నో ఉన్నతమైన మేలులు మన జీవితంలో జరిగిస్తాడు. దేవుని కంటే ఎక్కువగా మనుషులపై ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఆధారపడవద్దు. ఎవరైనా ఒక స్థితిలో ఉన్నవారు, ఒక అధికారి లేకపోతే ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు మనకు తెలిస్తే వారు నాకు సహాయము చేయగలరేమో, వారు నా జీవితంలో ఈ విధముగా చేయగలరేమో అని వారి మీద ఆధారపడడానికి మనము ప్రయత్నిస్తుంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, వారిపై ఆధారపడకముందు ఈ విషయాన్ని దేవునికి మనము తెలియజేసి దేవునిపై ఆధారపడి ఆయనను ఆశ్రయిస్తే దేవుడు నీ పక్షముగా వారితోనే ఒక కార్యము జరిగిస్తాడు, వారితోనే మాట్లాడుతాడు, వారినే ప్రేరేపిస్తాడు. అందువల్ల ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబము ఎదుట నీవు దేవునిని ఆశ్రయించు, నీ స్నేహితుల ఎదుట నీవు దేవుణ్ణి ఆశ్రయించు, మనుషుల ఎదుట నీవు దేవునిని ఆశ్రయించు. ఆయన నీ కొరకు గొప్ప కార్యములు తలపెట్టాడు కాబట్టి అవి తప్పక జరిగించే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, షడ్రక్, మేషక్, అబేద్నెగో అనువారు మనుషులందరి ఎదుట, రాజుల ఎదుట, అధికారుల ఎదుట, ఆ దేశమంతటి ఎదుట కూడా వారు దేవుణ్ణి ఆశ్రయించారు. ఆ గొప్ప రాజు కంటే నా దేవుడు గొప్పవాడు. మేము ఆయనను ఆశ్రయిస్తే రాజులను మార్చగలడు, అధికారులను మార్చగలడు. మాకు హాని తలపెడుతున్న ప్రతి హానిని కూడా ఆయన మార్చగలడు. అగ్ని గుండాన్ని కూడా ఆయన మార్చగలడు. ఆయన ఏదైనా చేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు అని వారందరి ఎదుట వారు దేవుణ్ణి ఆశ్రయించారు. వారు మమ్మల్ని విడిపించడానికి ఆయన సమర్థుడు. ఒకవేళ ఆయన మమ్మను విడిపించకపోయినా మేము ఆయన్ని విడిచిపెట్టము, ఆయనే దేవుడని వారందరి ఎదుట ప్రకటించినప్పుడు నిజముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ పరిస్థితులన్నీ కూడా మారిపోయాయి. అక్కడ రాజు తలపెట్టిన కార్యము ఒకటైతే దేవుడు తలపెట్టిన కార్యము ఇంకొకటి.
రాజు చేయాలనుకున్న హాని ఒకటైతే దేవుడు వారి కొరకు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ప్రియ సహోదరి సహోదరుడా, రాజు తలపెట్టిన హాని కంటే దేవుని కార్యము ఎంతో భిన్నమైనది. అందుకే ఆ సమయంలో దేవుడు అద్భుతాన్ని చేశాడు. వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యము చేశాడు. దేవుడు ఇంత గొప్పవాడా అనేది రాజు సైతము ఆశ్చర్యపోయే విధముగా ఆయనను ఆశ్రయించిన షడ్రక్, మేషక్, అబేద్నెగోల జీవితంలో దేవుడు జరిగించాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా నీ జీవితంలో నీకెదురవుతున్న అగ్ని లాంటి శ్రమల్లో, నిందలు, అవమానాలు, అసమర్థత ఏది అయినప్పటికీ కూడా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కృంగిపోవద్దు, నువ్వు భయపడవద్దు. వారందరి ఎదుట దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని కొరకు నిలబడు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండు. ఆయన నీ కొరకు గొప్ప మేలులు దాచి ఉంచాడు. ఏ మనిషిని మీద ఆధారపడవద్దు, ఏ అధికారి మీద ఆధారపడవద్దు, ధనము మీద ఆధారపడవద్దు, నీకున్న ఉద్యోగము మీద, నీకున్న వ్యాపారము మీద ఆధారపడొద్దు. పూర్తిగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉంది, భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్లుగా, కొనినది తమది కాదన్నట్లుగా ఉండాలి అనంటే భార్యని విడిచిపెట్టమని, భర్తను విడిచిపెట్టమని కాదు గాని, ఉద్యోగాన్ని విడిచిపెట్టమని, వ్యాపారాన్ని విడిచిపెట్టమని, చదువును విడిచిపెట్టమని కాదు గాని, ఇవన్నీ శరీరానికి అవసరము కాబట్టి నేను చేస్తున్నాను, ఇవన్నీ నాకు మేలుకరమే, కానీ వీటన్నిటికంటే ప్రాముఖ్యమైంది నాకు ఇంకొకటి ఉంది, శ్రేష్టమైనది అది, అదే నిత్య జీవము. వీటన్నిటికంటే నాకు ప్రాముఖ్యమైంది అదే కాబట్టి నా యొక్క మొదటి ప్రాధాన్యత దేవుడే. మొట్టమొదటిగా నా ఆత్మ రక్షణ నాకు ప్రాముఖ్యమని ఎవరైతే ఆయన నీతిని, ఆయన రాజ్యమును మొదట వెతుకుతారో వారికి కావలసినవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు వారిని విడిచిపెట్టడు. ఈ లోకములో శక్తిహీనులుగా, బలహీనులుగా వారిని చేయడు. దేవుడు వారికి ఏది కావాలో అది అనుగ్రహిస్తూనే ఉంటాడు. మన మనస్సు మాత్రము ఈ లోకము, ఈ శరీరము మీద లేకుండా దేనిపై ఉంచాలి అనంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన కొరకు ఎదురు చూడాలి. మనుషులందరి ఎదుట ఆయనను ఆశ్రయించినప్పుడు ఈ లోకములో గొప్ప మేలులు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒకవేళ ఏ పరిస్థితులు నువ్వు కలిగి ఉన్నా భయపడవద్దు. ఇంకా దేవుని వైపు చూడు, ఆయన కొరకు ఎదురు చూడు, ఆయనను ఆశ్రయించు. ఆయన నీ కొరకు గొప్ప కార్యాలు దాచి ఉంచాడు. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ కొరకే కాబట్టి తప్పక వాటన్నిటినీ నువ్వు పొందుకుంటావు. నువ్వు దిగులు పడవద్దు. ఈ లోక విషయము కొరకు నువ్వు ఆలోచించొద్దు. ఈ లోకములో ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని వీటిని గురించి మాత్రమే ఆలోచించకుండా దేవుని మీద ఆధారపడి ఆయన కొరకు ఎదురు చూసినప్పుడు దేవుడు నిన్ను అనేక మందికి మేలుకరమైన వ్యక్తిగా మార్చబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మిన వారందరూ ఒక్క నిమిషము నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మీ కృపను బట్టి మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మీరు వాగ్దానము చేశారు, మీ కొరకు నేను గొప్ప మేలులు దాచి ఉంచాను అని. తండ్రి, ప్రస్తుతము ఒకవేళ అవి మాకు కనబడకపోవచ్చు, కానీ రాబోయే రోజులలో మాలో ఎప్పుడు ఎవరికి ఏది కావాలో తెలిసిన దేవుడవు. అయ్యా, మాకు ఏ సమయంలో ఏది కావాలో ప్రతి దాన్ని కూడా నా తండ్రి సిద్ధపరిచిన దేవుడవై ఉన్నావు. అయ్యా, ఈ రాత్రి నమ్మిన వారందరి జీవితాల్లో ఈ వాగ్దానము నెరవేర్పును మేము చూడాలి. అయ్యా, నిన్ను ఆశ్రయించిన వారందరి జీవితాల్లో ఈ వాగ్దానము నెరవేర్చబడునుగాక. తండ్రి, నీ యందు భయభక్తులు కలిగిన వారందరి జీవితాల్లో అనేక మేలులు వారి కొరకు దాచి ఉంచారు. ఇక భయపడవలసిన అవసరము లేదు తండ్రి. అయ్యా, దేనిని గురించి అతిగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా అన్నీ నీపై వేసి, నీ మీద ఆనుకొని, నీపై ఆధారపడి నిన్ను ఆశ్రయించిన మాకు ఒక ఆశ్రయ దుర్గముగా ఉన్నారు. తండ్రి, నేనున్నాను, నువ్వు భయపడకొని గొప్ప ధైర్యంతో ముందుకు సాగడానికి ప్రతి పరిస్థితిని మాకు అనుకూలముగా మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా, వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.